Right sir, thank you.
Congress ప్రభుత్వం వచ్చేసింది, సిటీ అంతా అల్లకల్లోలం అవుతుంది. ఏమందుకంటే చూసినాం మన సీఎం గౌరవ రేవంత్ రెడ్డి గారికి అసలు అడ్మినిస్ట్రేషన్ వస్తలేదు. ఎందుకంటే నిన్న చూసినాము, ఇద్దరు ఎమ్మెల్యేలు ఏదో సామాన్యంగా ఛాలెంజ్ చేసుకుంటారు, నేను నీ ఇంటికి వస్తాను, నా ఇంటికి వస్తామని. కానీ విచ్చలవిడిగా ఒక తరపు నుంచి కౌశిక్ రెడ్డి గారినేమో హౌస్ అరెస్ట్ చేసిండ్రు, గాంధీ గారినేమో ఓపెన్గా విడిచిపెట్టిండ్రు. 15 కార్లల్లో ఒక పైల్వాన్లు, దాదాలు విచ్చలవిడిగా నడి రోడ్డు మీద సిటీలో వాళ్ళ కౌశిక్ రెడ్డి ఇంటికి వస్తుంటే పోలీస్ ఏం చేస్తున్నది, ఎవరేం చేస్తున్నారు, ల్యాండ్ ఆర్డర్ ఏమవుతుంది, ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారు. నిన్న ప్రజలంతా ఆ కాలనీ వాసులు కానీ ఆ రోడ్ల మీద కానీ అంత వందల మందిని వేసుకొని వచ్చి గాంధీ గారు అక్కడ ఒక ఎమ్మెల్యే మీదకి వస్తుంటే పోలీసు ఆపాలి కదా, ముందే అరెస్ట్ చేయాలి కదా, వస్తుందని తెలుసు కదా. టీవీలలో వస్తూనే ఉంది, ఇంకా 4 కిలోమీటర్లు అయితే వస్తుంది కౌశిక్ రెడ్డి ఇల్లు, ఇంకా 3 కిలోమీటర్ల దూరంలో ఉండే గాంధీ అని పేపర్ టీవీలలో చెప్తూనే ఉన్నారు. అంటే అప్పుడే అరెస్ట్ చేయొచ్చు కదా. అంటే ఆయన ఇంటి మీదకి పోవాలి, గుడ్లతో కొట్టాలి, రాళ్లతో కొట్టాలి, అద్దాలని బలగొట్టాలి, ఇదంతా దౌర్జన్యం జరగాలి, అప్పుడు పోలీసు వచ్చి అరెస్ట్ చేస్తాది. ఒక ఎమ్మెల్యే మీద, ఒక ప్రజాప్రతినిధి మీద ఇంత దౌర్జన్యం సిటీలో కూడా జరుగుతుంటే ఎట్లా ప్రజాస్వామ్యం, ఎట్లా ఇందిరమ్మ రాజ్యం, ఎట్లా వీళ్ళు పరిపాలిస్తున్నారు, ఏం చేస్తున్నారు? అంత కావాలని చేస్తే ఎంత బాధ అనిపిస్తుంది. నిన్న ప్రజలంతా కూడా టీవీల ముందు ఉండి ఏమవుతుందో ఏమవుతుందో అని అల్లకల్లోలంగా చూస్తున్నారు. కానీ ఇదంతా పద్ధతి మంచిది కాదు. ఇలా అంతా చల్లబడ్డాక ఎక్కడిదక్కడ అయినాక మా అందరు ఎమ్మెల్యేలు ఇప్పుడు హౌస్ అరెస్ట్ చేసారు, ఇళ్ళలో కూర్చొని పెట్టారు, మా కార్యకర్తలను అరెస్ట్ చేస్తున్నారు. ఎందుకు ఇదంతా అరచకం? భయాందోళన సృష్టిస్తున్నారు వాళ్ళు. మరి పరిపాలన చేస్తలేరు, భయాందోళన ప్రజలకంతా భయం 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 భయం. ఇప్పుడు హైడ్రా తెచ్చారు, పేద ప్రజలకంతా నోటీస్ ఇచ్చారు, అది ప్రజలంతా హైరాన్ ఉన్నారు హైడ్రాతో. ఎవ్వరు కూడా సుఖంగా లేరు. 9 నెలల సంది 90 ప్రాబ్లమ్స్ వచ్చేసినాయి, ఎవ్వరు కూడా నిమ్మడం లేరు. చాలా ఇబ్బందికరంగా ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం.